హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారా? అదేనండి, సెలవులు, అమ్మవారి పండగ, చుట్టాలేంటి, మన పిల్లలేంటి, ఈ టైంలో మనకు దగ్గరగా ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి మన పిల్లలకి మన చేత్తో వండి పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నేను ఏం చేస్తున్నాను, ఏం వండుతున్నాను అన్నది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. ప్లీజ్ కొంచెం మీకు నచ్చితే కనుక, I mean content నచ్చింది అనుకోండి, లైక్ అనేది ఇవ్వండి. ప్లీజ్ కొంచెం వీడియోని మాత్రం కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇక వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజు అయితే మా పిల్లలు చక్కగా టిఫిన్ అనేది చేసేసారు. అదేనండి, ఈరోజు ఇడ్లీ అయితే పెట్టేశాను వాళ్ళకి. చక్కగా మనకి మ్యాక్సిమం ఏంటంటే పిల్లలు వచ్చేసి హాస్టల్లో ఎక్కువ చికెన్ పెడుతూ ఉంటారు కదా, ఎక్కువ చికెన్ ఇష్టపడరు. సో నేను కూడా ఏంటంటే మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా చికెన్ ఏంటి అని చెప్పేసి మా వారితో చెప్పాను. వాళ్ళకి ఏది నచ్చితే తీసురండి. ముఖ్యంగా ఏంటంటే ఫిష్ అనేది పట్టుకురండి, ఫిష్ పెట్టాలి, వన్ టైం అన్నా ఫిష్ పెట్టాలని చెప్పేసి మా వారికి అయితే చెప్తే చక్కగా పిల్లలిద్దరినీ తీసుకుని బయటకు అనేది వెళ్ళారు. అంతేనండి, వాళ్ళని తీసుకెళ్ళామనుకో వాళ్ళకి ఏం నచ్చితే అది తీసుకుంటారు. అంతేకాకుండా పాపకేంటి బాబుకేంటి ఇంకా ఏమేం కావాలో అమ్మి అన్నీ తీసుకుంటారు కదా అని చెప్పేసి వాళ్ళ డాడీతో వెళ్ళారు. అంతేకాకుండా నాకు కూడా కొన్ని కొన్ని సరుకులు అనేవి నిండుకున్నాయి కదా అని మొత్తం లిస్ట్ అది రాసిస్తే చక్కగా అవి కూడా తెస్తానని చెప్పి బయలుదేరారు. మ్యాక్సిమం వన్ అవర్ అయిపోతుంది. ఇలా ఏంటంటే వాళ్ళు వచ్చే టైంకి చక్కగా మనం గారెలు అనేది వేద్దామని చెప్పేసి బొబ్బరిపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనేది నానబెట్టుకున్నాను అనమాట. ఈ పప్పు స్పెషల్ ఏంటంటే తొందరగా నానిపోతుంది. I mean మనకి మినపప్పు ఏంటి, పచ్చి శనగపప్పు ఏంటి, పెసరపప్పు ఏంటి, వీటన్నిటికంటే the best అనే చెప్పాలి. బొబ్బరిపప్పు చాలా టేస్టీ ఉంటుంది. ఏంటి రాజు ఎప్పుడు చూసినా బొబ్బరిపప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? నిజంగానండి, దీంట్లో ఫైబర్ ఉంటుంది. కొంచెం తక్కువతోనే మనం రుబ్బుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అంతేకాకుండా ఈ పప్పు ఏంటంటే అండి, ఒక్క టూ మినిట్స్ త్రీ మినిట్స్లో రుబ్బడం అనేది అయిపోతుంది. సో నేనైతే రుబ్బుకున్నానులేండి. చక్కగా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని చక్కగా ఒక్క త్రీ మినిట్స్లో రుబ్బేసుకున్నాను. ఎందుకంటే కచ్చపచ్చ రుబ్బుకున్నాం అనుకోండి గారె అనేది చాలా టేస్టీగా ఉంటుంది, I mean క్రిస్పీగా వస్తుంది అనమాట. సో నేను రుబ్బడం అయితే అయిపోయింది. చక్కగా ఉల్లిపాయలు వేసి, కరివేపాకు వేసి, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. మనం ఇట్లా మ్యాష్ చేసుకున్న వెంటనే మనం వేసేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీ ఉంటుందన్నమాట. సో మా పిల్లలైతే చక్కగా ఫిష్ అది పట్టుకొచ్చారు, చాలా ఎక్కువ తీసుకొచ్చారు. అవి మీకు చూపిస్తాను. ముందుగా ఏంటంటే గారెలు వేయడం అనేది మీకు చూపిస్తున్నాను. చక్కగా మనం వేడివేడిగా వేసేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం ఒక నాలుగు ఐదు వాయిల వరకు వేసాను. మనం వేస్తూ వాళ్ళకి పెట్టామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఏ గారైనా మనం కొంచెం వేడిగా ఉన్నది తిన్నామనుకోండి అందులో టేస్ట్ అనేది తెలుస్తుంది. పైగా ఏంటంటే ముఖ్యంగా క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. ఈ పప్పులో వచ్చేసి నేను కొద్దిగా ఒక నాలుగైదు స్పూన్లు రైస్ కూడా యాడ్ చేశాను. అదేనండి బియ్యం కూడా యాడ్ చేశాను. అంచేత చాలా గుల్లగా రావడం అది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఏ ఏ పప్పుకైనా సరే మనం కొంచెం బియ్యం యాడ్ చేసాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది, మంచి క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఏంటంటే మనకి సోడా ఉంటుంది కదా, సోడా వేస్తారు. సో నేనైతే బొబ్బరి పప్పుకి వేయలేండి, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది కదా అని చెప్పేసి. అఫ్కోర్స్ మీకు కూడా తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం మిక్సీలో వేసే కంటే బొబ్బరి పప్పుని మనం ఏ పప్పు అయినా సరే మనం రుబ్బుకున్నాం అనుకోండి సోడా వేసుకునే అంత అవసరం ఉండదు, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నిజంగా రుబ్బడం అన్నది మనకి ఒక ఎక్సర్సైజ్ అనే చెప్పాలి, చాలా బాగుంటుంది అనమాట. అంటే బొబ్బరిపప్పు అనేసరికి ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్లో అయిపోతుందిలేండి. ఈ మిగతా ఏదైనా సరే చట్నీ అయినా సరే మనం రుబ్బుకున్నది మనకి టే మనకి వ్యాయామం కింద అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నాను అనమాట. సో గారెలు అనేది చాలా వరకు వేసేసాను, ఫినిష్ అయిపోతుంది. ఇక వచ్చేసి మా పిల్లలతో నేను జాయిన్ అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఒక వాయి ఉందిలేండి, అది కూడా వేసేసి వాళ్ళతో చక్కగా కూర్చుని వాళ్ళ డాడీతో అన్ని కబుర్లు చెప్తున్నారనమాట. పాప అయితే ఇంకా డాడీ ఇలాగా అలాగా అని చెప్పేసి తను చదువుకుంటుంది కదండి, మెడిసిన్ గురించి అది చెప్తుందనమాట. సో ఇంకా పిల్లలిద్దరు కూడా వాళ్ళ డాడీతో మాట్లాడుతూ, రీసెంట్గా మేము టీవీ తీసుకున్నాం కదా, చక్కగా టీవీ చూస్తూ అట్లా స్పెండ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో లెవెన్ థర్టీ అట్లా అయిపోతుంటే ఇంకా బొబ్బస్కాయ కూడా తీసుకొచ్చారు కదా, తినేసేయండి, అవి ఎక్కువగా అంటే ముగ్గుపోయింది కదా అని చెప్పేసి అది కూడా చక్కగా వాళ్ళకి కోసి పెట్టేశాను. ఇంకా లెవెన్ థర్టీ అవుతుంది, కానీ కనీసం వన్ థర్టీ కల్లా మనం లంచ్ అనేది చేస్తాం అనుకోండి చక్కగా తింటారు కదా అని చెప్పేసి చేపది తీసి క్లీన్ చేద్దామని చెప్పేసి ఇవన్నీ చూస్తున్నాను. ముక్కలు అనేవి చాలా తీసుకొచ్చారు, కానీ అన్నీ ఎందుకులే, ఎక్కువగా మనం చేప అనేసరికి ఎక్కువగా ఇష్టపడేది ఫ్రైకే ఎక్కువ ఇష్టపడతాం కదా. అట్లా వచ్చి కొన్ని ముక్కలు అయితే మాత్రం ఒక చాలా వరకు ఫ్రైకే పక్కన పెట్టేసానులేండి. కొన్ని మాత్రం నేను కర్రీ చేస్తున్నాను.
నీచు కూరలు అనేసరికి మనం కలం ఉంటుంది కదా, కలంలో చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని చక్కగా దంచుకున్నాం అనుకోండి, మనకి అంటే టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీలో వేసిన మసాలా నాకు తెలిసి బాగోదనే చెప్పాలి. కొంచెం కష్టమని అనుకోకుండా చక్కగా మనం ఇట్లా కలంలో మ్యాష్ చేసుకున్నాం అనుకో, కొద్దిగా కొంచెం అయితే కనుక కొంచెం గ్రేవీ గ్రేవీ వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం కర్రీలో వేసేసాను. కొంచెం మాత్రం మనకి ఫ్రై చేసుకుంటాం కదా చేపలకు మాత్రం అట్టే పెట్టుకున్నానులేండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం లంచ్కి తినేసామనుకోండి, I mean gravy curry తినేసామనుకోండి, చక్కగా సాయంత్రం వేళ అయితే కనుక చక్కగా మనం ఇది I mean కొన్ని ముక్కలు పక్కన పెట్టుకుని కారము, ఉప్పు ఏంటి, మసాలా పౌడర్ ఏంటి, నిమ్మకాయ ఏంటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ <laughs> ఇవన్నీ కూడా దీనికి పట్టించేసుకుని I mean mash చేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఎందుకంటే ఫ్రై చేద్దాము చక్కగా సాయంత్రం టైం స్నాక్స్ కింద తింటారు కదా పిల్లలు అని చెప్పేసి ఇప్పుడే మొత్తం అన్నీ మ్యాష్ చేసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి. ఇప్పుడు వచ్చేసి కర్రీకి అయితే మాత్రం కొన్ని తప్పకుండా తోక బొర్ర ఉంటుంది కదా, ఇవి మాత్రం నడుముక్కలేంటి ఇవన్నీ కూడా కర్రీ చేస్తున్నాను. ఈ చేప వచ్చేసి సందువా అని చెప్తున్నారు, చాలా టేస్టీ అనిపించింది. ముక్క వచ్చేసి కొంచెం అంటే స్మూత్గా అనిపించింది అనమాట. తినడానికి కూడా చాలా వెన్నపూసలా అనిపించింది, చాలా టేస్టీగా అనిపించింది. చక్కగా చేపల కూర అనేసరికి మనకి కారం ఎక్కువగానే పడుతుంది అనమాట. సో అంతేకాదండి, కొత్త కారం కదా, చాలా స్పైసీగానే అనిపించింది, చాలా కలర్ఫుల్గా ఉంది. సో లంచ్కి అయితే మాత్రం చేపల కూర మాత్రం ఫినిష్ అయిపోయింది. సో ఇక తినడమే తరువాయి అనమాట. సో ఇంక పిల్లలైతే మాత్రం అప్పుడే వద్దులే అని చెప్పడంతో కొంచెం రెస్ట్ అని తీసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను లిస్ట్ రాసి ఇచ్చాను కదా, అవన్నీ మ్యాక్సిమం తెచ్చేసారులేండి. వాటితో పాటు చాక్లెట్లు ఏంటి, హిప్పీ ఏంటి, మ్యాగీ ఏంటి, ఇవన్నీ తెచ్చుకున్నారు. వాళ్ళ డాడీ ఏంటంటే వాళ్ళకి ఏది ఇష్టం అదే కొనుక్కోమని చెప్తారులేండి. ఇవన్నీ ఉన్నంతసేపు చక్కగా చేసుకుంటారు మధ్యాహ్నం టైం అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చారనమాట. బాబుకేమో మురమరాలు ఉంటాయి కదండి, అవి ప్యాకెట్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇదైతే కనుక ఒక ఐదు కేజీలు బాస్మతి రైస్ తీసుకురమ్మన్నాను, ఎందుకంటే మనం పిల్లలకి చక్కగా బిర్యానీ అది చేయొచ్చు అని చెప్పేసి. లిమ్కా ఏంటి, ఇంకా నాకు ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేసారు. వాళ్ళకి కావాల్సినవి కొన్ని కొన్ని తెచ్చుకున్నారులేండి. ఇది కూడా బాస్మతి రైస్ చిన్న ప్యాకెట్ ఒకటి తెచ్చారనమాట. టాటా సాల్ట్ ఏంటి ఇవన్నీ. ముఖ్యంగా ఏంటంటే మరమరాల ప్యాకెట్ తప్పకుండా పిల్లలకి ఇష్టం లేండి. నేనైతే వాళ్ళకి చక్కగా కారం ఇవన్నీ వేసి, క్యారెట్ ఏంటి, టమాటా ఏంటి, మొత్తం అన్నీ వేసి వాళ్ళకి మిర్చి కింద చేస్తాను. చాలా టేస్టీ అనిపిస్తుంది. బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు కదా అని చెప్పేసి మరమరాలు ప్యాకెట్ తీసుకొచ్చేసారనమాట. అది కూడా వాళ్ళు చేసుకున్నారు. ఆ ఐటెం అయితే కనుక మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏంటి రాజీ చేపల కూర అని చెప్పి ఫ్రై చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సాయంత్రం చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో.